సర్వేపల్లి నియోజకవర్గంలో సినిమా ఫక్కీలో పామ్ఆయిల్ దొంగతనాలకు పాల్పడుతున్నారు. 43 లక్షల విలువ చేసే పామాయిల్ను ఇటీవల కాలంలో ఓ పథకం ప్రకారం లూటీ చేసినట్టు తెలుస్తోంది. కృష్ణపట్నం పోర్టు నుంచి వెళుతున్న ఓ ఆయిల్ ట్యాంకర్ను ఓ అడవిలోకి తీసుకువెళ్లి ఆయిల్ మరో ట్యాంకర్కు ఎక్కించి పిడుగురాళ్ల సమీపంలో ఆయిల్ అమ్ముతున్నట్టు పోలీసులు గుర్తించారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా వివిధ రకాలైన ఆయిల్ కర్మాగారాలు ఏర్పడ్డాయి. ప్రతి నిత్యం వందల ట్యాంకర్లు వెళుతూ ఉంటాయి. ఇటీవల కాలంలో ఓ ఆయిల్ ట్యాంకర్ను డ్రైవర్ మరో టీడీపీ నేత 48 లక్షలు విలువ చేసే ఆయిల్ను దొంగలించి లారీ తిరగబడ్డట్టు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటకొచ్చింది. ఇటీవల కాలంలో ఆయిల్ కంపెనీ నుంచి బయలుదేరిన ఓ ట్యాంకర్ వెంకటాచలం అటవీ ప్రాంతంలో ఉంది. మరో ట్యాంకర్ని ఇక్కడికి పిలిపించుకుని ట్యాంకర్లో ఉన్న ఆయిల్ను మరో ట్యాంకర్కు నింపి ఈ ట్యాంకర్ను మనుబోలు వైపు మళ్లించి ఆయిల్ ట్యాంకర్ను పిడుగురాళ్లకు పంపించి ఈ ఆయిల్ను అమ్ముకుని 48 లక్షలు సొమ్ము చేసుకున్నారు. మనుబోలు వైపు వెళ్లిన ట్యాంకర్ నిద్రమత్తులో ఉన్న డ్రైవర్ ఓ కాలువలో దించేయటం వల్ల ట్యాంకర్ తిరగబడిందని, దీనిలో ఉన్న ఆయిల్ కాస్త కాలువలో నీటి పాలైందని పోలీసులకు వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఫ్యాక్టరీ నుంచి ట్యాంకర్ బయలుదేరిన సమయాన్ని సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించి తమదైన స్టైల్లో పోలీసులు విచారణ చేపట్టిన నేపథ్యంలో ట్యాంకర్లో ఉన్న ఆయిల్ ఏమైంది, ఈ ట్యాంకర్లో నుంచి మరో ట్యాంకర్కు ఆయిల్ ఎలా మార్చారు, ఎక్కడ అమ్మారు అన్న విషయాలపై పోలీసులు తనదైన స్టైల్లో విచారణ చేపట్టారు. దీంతో ఆయిల్ మార్చడంలో ఓ టీడీపీ నేత హస్తం ఉన్నట్లు దీనిపై పోలీసులు హైరానా పడుతున్నట్టు సమాచారం. ఈ కేసులో అసలు విషయాలు త్వరలో బయటకు వచ్చే అవకాశాలున్నాయి.